ఇది నికితా ప్రొడక్ట్స్ వాడుతున్న వరి పొలం. ఇప్పుడు ఇది చూస్తే దుబ్బు ఇది యాభై రోజులు ఉంది అటు ఇటుగా దీని వయసు. ఇప్పుడు ఇంకొకసారి మీ ముందు లెక్క పెడతా,
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది.
ఇరవై తొమ్మిది పిలకలు ఉన్నాయి. ఇప్పుడు కెమికల్స్ వాడినప్పుడు ఇన్ని పిలకలు వచ్చాయా పొలంలో?
లేవు సార్.
ఇప్పుడు ఈ పొలం ఇది అయిపోయింది, కట్ చేసేసారు. ఇది మనం దీనికి ఎన్ని పిలకలు ఉన్నాయో లెక్క పెడదాం చూడండి. అది లెక్క పెట్టి ఒకసారి.
పద్నాలుగు ఉన్నాయి.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు.
పదమూడు పిలకలు ఉన్నాయి. ఇరవై తొమ్మిది పిలకలు వచ్చాయి మన దాంట్లో. మీరు నికితా ప్రొడక్ట్స్ వాడుకోండి, మేము చెప్పినట్టు డోసుల ప్రకారం మంచి దిగుబడులు తీసుకొని ఆనందంగా ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నా. ధన్యవాదాలు.